అందరికీ నమస్కారం. నిన్న కొడంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ktr గారిని అసభ్యకరంగా మాట్లాడారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇట్లాంటి మాటలు ఆయనకి మంచి పద్ధతి కాదు. ktr గారు రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఓటమంటూ చూడని వ్యక్తి ktr గారు. హైదరాబాద్లో పెట్టుబడులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎస్ఆర్డిపి కింద నలభై నాలుగు ఫ్లైఓవర్లు కట్టించిన ఘనత ktr గారిది. ఒక న్యూయార్క్ సిటీగా ఒక హైదరాబాద్ చేసిన ఘనత ktr గారిది. అట్లాంటి ktr గారిని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు నీకు ఒక పద్ధతి లేకుండా, ఒక ఏది లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు. దీన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మాట్లాడితే నువ్వు ఆంధ్రాలో చదివినవని, వికాస్లో చదివినవని మాట్లాడుతున్నావు. ఎందుకు చదవాల్సి వచ్చింది? నీ ఇందిరమ్మ పాలనలో, నీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీ గురువు గారు చేసిన telangana కి చేసిన ద్రోహం వల్ల ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా telangana లో ఆ రోజు లేకపోవడం వల్ల మేము వెళ్ళి ఆంధ్రలో చదవాల్సిన అవసరం వచ్చింది. అది ఎవరికి, అది ఎవరి వల్ల జరిగింది? మీ ఇందిరమ్మ పాలన వల్ల, మీ గురువు గారు telangana కి చేసిన ద్రోహం వల్ల ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్, ప్రతి ఒక్క కంపెనీ, ప్రతి ఒక్క లాభం అంతా ఆంధ్రాకే చేసుకున్నారు. అందుకే కదా మేము కొట్లాడి telangana ను తీసుకొచ్చుకొని రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు మా ప్రభుత్వం ఉన్నంత వరకు telangana ని ఒక ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వము. అట్ the same time హైదరాబాద్ లో అన్ని పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత ktr గారిది. ktr గారు అంటే చిన్న వ్యక్తి అనుకుంటున్నావా? రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఆయనకి పది సంవత్సరాలు మినిస్టర్గా చేసిన అనుభవం ఉంది. గొప్ప వ్యక్తి ఆయన, నీకంటే చిన్న వ్యక్తి కాదు. ఆయనకి అనుభవంలో నీకంటే చాలా పెద్దవాడు. నువ్వు పేరుకే పెద్ద తప్ప నీకు ఒక సంస్కారం లేదు, ఒక విజ్ఞత లేదు, నీకు ఒక ఎలా మాట్లాడాలో తెలియదు. నీకు ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఇట్లాంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇక నువ్వు ఏం నిన్నేమనాలనేది కూడా మాకు విసుగొచ్చింది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చాలా మంది నీకు హెచ్చరించినా కూడా నువ్వు నీలో మార్పు లేదు. నువ్వు ఇక ఆ ముఖ్యమంత్రి సీటుకే నువ్వు ఒక అనర్హుడివి. నువ్వు మాట్లాడితే అమెరికాలో అది చేసినావు ఇది చేసినావు అని మాట్లాడుతున్నావు, నువ్వు చూసినావా? అంటే ఈరోజు చాలా మంది పిల్లలు, telangana పిల్లలు అమెరికాలో చదువుతున్నారు, వాళ్ళందరూ ఇదే పనులు చేస్తారని నువ్వు అనుకుంటున్నావా? నీకు ఆ మాత్రం కూడా గౌరవించడం తెలీదా? ఆ ఎన్ఆర్ఐ, నీకు ఎన్ఆర్ఐ పెట్టుబడులు కావాలంటే అక్కడ పిల్లల్ని నువ్వు నువ్వు ఇట్లా మాట్లాడితే, కించపరిచినట్టు మాట్లాడితే నీ ఏమేమి పెట్టుబడులు వస్తాయి? ఆ ఎన్ఆర్ఐలు అంటే నీకు అంత చులకనగా ఉందా? ఆ మాట్లాడితే కంపెనీలో ఉద్యోగం చేసినావు అని మాట్లాడితే అసలు కంపెనీలో ఉద్యోగం చేయాలంటే ఏం క్వాలిఫికేషన్ కావాలో నీకు తెలుసా? ఎంత హార్డ్ వర్క్ చేయాలో నీకు తెలుసా? టైం లైన్స్ ఎట్లా మెయింటైన్ చేయాలో నీకు తెలుసా? ఒక సిస్టమాటిక్ గా మేము కంపెనీలో ఉద్యోగం చేసి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినాం కాబట్టి నీకంటే బెటర్ గా, బెస్ట్ గా ktr గారు పరిపాలించారు. అంతే తప్ప ఏదో కంపెనీలో ఉద్యోగం చేసినావు, నువ్వు అది చేసినావు అని మాట్లాడుతున్నావు. ముందు తెలుసుకో, నీకు విజ్ఞత లేదు, సంస్కారం లేదు. మాట్లాడితే నువ్వు telangana ఉద్యమం గురించి మాట్లాడుతున్నావు, అసలు నీకు ఏం హక్కు ఉందని telangana ఉద్యమం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? telangana ఉద్యమం టైంలో నువ్వు గన్నులు పట్టుకొని తిరిగిన ఉద్యమకారుల పైన గుర్తులేదా నీకు? యావత్ telangana ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఏదో మాయ మాటలు చెప్పి, ఆరు గ్యారంటీల మాటలు చెప్పి నువ్వు అధికారం ఎక్కినావు. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా నీకు అవసరం లేదు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. నీకు నిజంగా దమ్ముండి నువ్వు చెయ్యాలనుకుంటే ఏదైతే పది మంది నీ పార్టీలో చేరిరో వాళ్ళతో రాజీనామా చేయించి మళ్ళీ బై ఎలక్షన్కి రా.
అప్పుడు ప్రూవ్ చేసుకో, అంతేగాని నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అవసరం లేదు. అండ్ ఇంకొకటి, ఇప్పటిదాకా మేము మాట్లాడకూడదు అనుకున్నాము, ఇక నుంచి చూపిస్తాం. చదువుకున్న వాళ్ళు, కంపెనీలో ఉద్యోగం చేసేవాళ్ళు, అమెరికాలలో చదివి వచ్చిన వాళ్ళు ఏదైనా చేయగలరు. నీకులాగా మాట్లాడలేకపోవచ్చేమో కానీ టైం మా జోలికి వస్తే మాత్రం ఎలా సమాధానం చెప్పాలో మాకు తెలుసు. జర జాగ్రత్తగా ఉండు, ముఖ్యమంత్రి ఉన్నావు కాబట్టి ముఖ్యమంత్రిగా ఉండు. ఇక నుంచి ktr గారి జోలికి వచ్చినా ktr గారి మీద ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేదే లేదు. యావత్ telangana కూడా ఊరుకోదు. ఇంకా నువ్వు చదువుకున్న వాళ్ళంటే నీకు లెక్కలేదు, కంపెనీలో ఉద్యోగాలు చేసే వాళ్ళు లెక్కలేదు, ఎన్ఆర్ఐ లెక్కలేదు, విద్యార్థులు మెస్సీని తీసుకో మాట్లాడితే ఆంధ్ర అంటున్నావు నువ్వు. నీ మనవడు ఎక్కడ వాడు? నీ కుటుంబ సభ్యుల గురించి మేము మాట్లాడలేమా? నీ కూతురుని ఎక్కడిచ్చినావు నువ్వు? ఆంధ్రాకి ఇచ్చినావు. నువ్వు మాట్లాడుతున్నావా? పొద్దున్న లేస్తే ఆంధ్ర వాళ్ళకి చెంచాగిరి చేసేది నువ్వు, ఢిల్లీకి మూటలు మోసేది నువ్వు, అడ్డంగా దొరికిపోయింది నువ్వు, దొంగ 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 హామీలు ఇచ్చి దొరికిపోయింది నువ్వు, అడ్డంగా ఓటుకు నోటు కేసు దొరికిపోయింది నువ్వు బ్యాగులతోటి. నీ స్థాయి దొంగ స్థాయే, కాకపోతే గాలికి ఏదో కొట్టుకొని వచ్చి నువ్వు ముఖ్యమంత్రి అయినావు అంతే తప్ప నిన్నేదో ప్రజలు ఏదో నిన్ను గురించి నిన్నేదో గొప్పగా ఊహించుకొని నీకు ముఖ్యమంత్రిని చేయలే. అడ్డదారులు తొక్కొచ్చి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. congress నాయకులకి సోయలేదా? సీనియర్ నాయకులకి ఏం జరుగుతుంది? పది సంవత్సరాలు ఇట్లానే పరిపాలించిండ్రా కేసీఆర్ గారు? ఇట్లానే పరిపాలించుంటే మీరందరూ ఎక్కడుండే వాళ్ళు ఆలోచించుకోవాలి. ktr గారి మీద ఒక్క మాట తూదినా ఇక నుంచి ఊరుకునేదే లేదు. జర జాగ్రత్తగా ఉండు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, ఇక ఊరుకునేదే లేదు. మాట మీద నిలబడే తత్వమే కాదు నీది. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో ఏమన్నావు? నేను ఓడిపోతే అసెంబ్లీ ఎలక్షన్ కొడంగల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటాన్నావు. మరి ఏమైపోయింది? ఆ మొన్న ఆరు గ్యారంటీలు అని చెప్పి వచ్చినావు, వంద రోజులు అని చెప్పినావు, మాట నిలుపుకున్నావా? ఈ రోజు వరకు ఒక్క గ్యారంటీ అయినా చేసినావా? రుణమాఫీ ఎక్కడ చేసినావు? ఎంతమందికి రుణమాఫీ అయింది? ఎంతమందికి రైతు బంధు వచ్చింది? ఆ ఏం పరిపాలిస్తున్నావు నువ్వు? ఆ యూరియా బస్తాలకి యాప్లో నువ్వు యాప్లో చేసుకుంటే యూరియా బస్తాలు అంటున్నావు. పది సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలనలో యూరియా బస్తాలు ఇంటికి వచ్చినాయి. అది కేసీఆర్ గారి పరిపాలన. మాట్లాడితే మా ఏంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక కల్వకుంట్ల కుటుంబాన్ని అధికారంలోకి రాని అని అంటున్నావు. అసలు ముందు నువ్వు ఉన్న సీటు నువ్వు గెలుస్తావో లేదో కూడా నమ్మకం లేదు నీకు, అది తెలుసుకో ముందు. మాటలు జాగ్రత్తగా మాట్లాడు. పరిపాలనలో నువ్వు అట్టర్ ఫ్లాప్ అయినావు. మొన్నటికి మొన్న నువ్వు పెట్టిన గ్లోబల్ సమ్మిట్లో పెద్ద పెద్ద ప్రముఖులు ఏం చెప్పారు? పది సంవత్సరాలు హైదరాబాద్ telangana ని గొప్ప స్థాయికి తీసుకొచ్చినారు అన్నారు. అది ఎవరి వల్ల వచ్చింది? చెవులు వినపడలేదు ఆ రోజు నీకు? సీసం పోసుకున్నావా చెవులో ఏమన్నా? ఎవరి వల్ల? కేసీఆర్ గారి వల్ల పది సంవత్సరాలు telangana అభివృద్ధి చెందిందని గొప్ప గొప్ప ప్రముఖులు నువ్వు పెట్టిన సమిట్లోనే చెప్పిండ్రు కదా. నీ వల్ల telangana కి నువ్వు ఎప్పటికీ telangana హీనుడివే, telangana ద్రోహివే. రేవంత్ రెడ్డి ఒక అజ్ఞానిలాగా మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఈ ఒక్క ప్రాజెక్ట్ కట్టలేదని, నీటి వనరులని డెవలప్ చేయలేదని చెప్పేసి ఒక్క ఎక్కడికి కూడా వాటర్ ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. ఇది పచ్చి అబద్ధం. రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధం మాట్లాడుతున్నాడు. ఒక్కసారి నేను యావత్ telangana ప్రజల్ని కోరుకునేది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మన telangana స్టేట్ నుండి ఎంత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత మన దగ్గర మన telangana స్టేట్ నుంచి ఎంత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగిందో ఒక్కసారి ఈ గణాంకాలు చూడాలి. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఈ గణాంకాలన్నీ అక్కడ ఉంటాయి, ఈ డేటా మొత్తం అక్కడ ఉంటుంది. ఒక్కసారి చెక్ చేసుకుంటే మనం అభివృద్ధి చేసిర్రా లేదా అనేది తెలిసిపోతుంది. అండ్ మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా మాట్లాడేటప్పుడు విమర్శ చేసేటప్పుడు తెలుసుకోండి. మీ దగ్గర పనిచేస్తున్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారుల్ని కానీ సివిల్ సప్లై అధికారులు కానీ తెలుసుకొని విమర్శ చేయండి. నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మంచిది కాదు.